నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఉసిరికాయలపల్లి పరిధిలో గల సోలార్ ప్లాంట్ ముందు ధర్నా చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ ధర్నాకు సంఘీభావం తెలిపిన కారేపల్లి మాజీ జెడ్పీటీసీ వాంకుడోత్ జగన్ నాయక్ మరియు ఉసిరికాయలపల్లి మాజీ సర్పంచ్లు బానోత్తు బన్సీలాల్, భాగ్యనగర్ ఇస్లావత్ బన్సీలాల్, పూలంపల్లి ధారావత్ భద్రునాయక్, గుగులోత్తు సక్రు, కాంగ్రెస్ నాయకులు బోడరవి, ఆదివాసీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు Pune Sivaram, CPIML mass line Khammam division నాయకులు తేజ పాల్గొని మాట్లాడుతూ, ఇక్కడ నిర్వాసితులుగా భూములు కోల్పోయిన వాళ్ళు సింగరేణి కాలుష్యానికి, బాంబుల శబ్దానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్న భూ నిర్వాసితులు, పిల్లలు సోలార్ ప్లాంట్లో సెక్యూరిటీ గార్డులుగా పనిచేస్తున్నారు. 8 నెలలుగా పని చేయించుకుని గత 3 రోజులుగా సెక్యూరిటీ గార్డులను తొలగించడం అన్యాయమన్నారు. తొలగించిన వారిని వెంటనే విధుల్లోనికి తీసుకోవాలని సింగరేణి యాజమాన్యాన్ని కోరారు.
గత 8 నెలలుగా సోలార్ సెక్యూరిటీ గార్డుగా 40 మంది మేము పనిచేస్తున్నాం. ఇక్కడ మాకు 2 నెలల జీతాలు కూడా ఇవ్వాలి, 2 నెలల జీతాలు కూడా ఇవ్వలేదు. మాతోటి వెట్టి చాకిరీ చేపించుకొని ఇప్పుడు సోలార్ సెక్యూరిటీ గార్డ్స్ మాకు అవసరం లేదు, మేము విధుల నుంచి తొలగిస్తున్నాం అని చెప్తున్నారు సార్లు. చిన్న మెసేజ్ పెట్టి మమ్మల్ని డ్యూటీ ఆపడం జరిగింది. దయచేసి మా ఉద్యోగాలు మాకు భద్రత కల్పించగలసిందిగా మనవి.
లక్ష్మీనారాయణ జూలై 13వ తారీఖున ఈ కాంట్రాక్టు ఇది ఇవాళతో ఆపాలని చెప్పి ఆపినారు. అలాగ జూలై 13 నుండి ఆగస్టు నెల మొత్తం అయిపోయింది. జూన్ 1 వరకు చేసినాం. అయితే ఆగస్టు 28వ తారీఖున మేము జీతాలు రావట్లేదు కూర్చున్నాం. కూర్చున్నసరికి ఇక సోలార్ ఇన్ఛార్జ్ అయిన సాయి సార్ వచ్చి, బాబు మీకు 20వ తారీఖు కల్లా జీతాలు పడతాయి, అది నా హామీ కూర్చొని చెప్పి ఆ తర్వాత ఇంకో గుడ్ న్యూస్ అన్నారు. ఏందని అడిగేసరికి, బాబు మీకు మా సోలారిస్ కంపెనీ తీసుకున్నది, ఇప్పటి నుండి మీకు జీతాలు ఇబ్బంది ఉండవు. లోన ఎంప్లాయీస్ ఎట్లా ఎంప్లాయీస్కి, పాత ఎంప్లాయీస్కి ఎప్పుడు జీతాలు వస్తాయో అదే రోజు మీకు జీతాలు వస్తాయి బాబు అని చెప్పి మాకు హామీ ఇచ్చి వెళ్ళిండ్రు. ఆ తర్వాత గత 3 రోజుల నుండి ఒకే మెసేజ్, చిన్న మెసేజ్తో బాబు మీ కొత్త సెక్యూరిటీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.